ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, చెడు శక్తులు ఇంట్లోకి రాకుండా ఉండాలి అని అంటే, చెడు శక్తులు అంటే ఏదో అని కాదు నాన్న, ఒక నెగటివ్ అనేది మన గృహంలోకి అసలు ప్రవేశించకుండా ఉండాలి అని అంటే చాలామందిని మనం గమనిస్తూ ఉంటాము. మరి కొద్దిమంది పెద్దగా కేకలేస్తుంటారు, అరుస్తుంటారు, అలాగే ఏవో ఆకృతి కనబడుతున్నారు, ఎవరో మనుషులు కనబడుతున్నారంటారు, లేదా పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయి ఉండి ఉంటే వాళ్ళు నాకు కనిపిస్తున్నారు అంటారు. మిగతా ఎవరికీ కనబడరు, వాళ్ళు మాత్రం నాకు కనబడుతున్నారు అంటారు, వాళ్ళు నవ్వుతున్నారంటారు, వాళ్ళు ఎదురుగా వచ్చారంటారు, వీళ్ళు భయపడుతుంటారు, అరుస్తుంటారు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంటుంటారు. అలా చాలామంది కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని. సో ఇలాంటి నెగటివ్ ఏది కూడా రాకుండా ఉండాలి అని అంటే చిన్న చిన్న పరిహారమే నాన్న, పెద్ద పెద్దది ఏమీ కూడా కాదు. చక్కగా మీరు చేయవలసింది ఫస్ట్ ఇంట్లో ఎప్పుడు కూడా కనీసం వారానికి ఒక్కసారైనా పసుపు నీళ్లు చల్లుతుండాలి. ఎప్పుడు సంప్రోక్షం చేయాలి గృహ. కాస్త పసుపు నీళ్లు అనేవి ఇల్లు మొత్తం కూడా చల్లుతుండాలి నాన్న. చల్లితే అక్కడ నెగిటివ్ ఏది కూడా పసుపు నీళ్లు చల్లించోట ఉండదు, నెగిటివ్ ఎప్పుడు కూడా రాదు. పసుపు నీళ్ళు ఎక్కడైతే చల్లుతామో మనం ఆయా ప్రదేశాలంతా కూడా పాజిటివ్ ఎనర్జీయే ఉంటుంది. మన ఇంటిలోనే సింహద్వారం తలుపుల దగ్గర టూ సైడ్స్ కావచ్చు, కిటికీలు ఉంటూ ఉంటాయి. కిటికీల అంటే బయట వైపు నుంచి పెట్టండి, కిటికీలు కావచ్చు. అలా ద్వారా మన సింహద్వారాలు అంటే తలుపులు అని అంటారు. ఇంటి తలుపులు దగ్గర పక్కన కావచ్చు, ఈ కిటికీ తలుపుల కిటికీల పక్కన కావచ్చు. మీరు చేయాల్సింది పట్టిక బెల్లము మిశ్రి అని అంటాం, పటిక బెల్లం ముక్కలు మిశ్రి, అవి సింహద్వారం ఉందనుకోండి, గడపకి అటొకటి ఇటొకటి పెట్టండి. కిటికీ తలుపుల దగ్గర అటొకటి ఇటొకటి పెట్టండి. అలా మీకు అందుబాటులో ఉన్నంత వరకు కూడా పెట్టండి. అలా పెట్టి ఉంటే ఎప్పుడూ కూడా నెగటివ్ అనేది లోపలికి ప్రవేశించదు. ఏ రోజు పెట్టాలమ్మా అన్న సందేహం కలుగుతుందేమో, ఈ రోజు ఆ రోజు అని కాదు, జనరల్గా ఒక అమావాస్యకు, పౌర్ణమి రోజు, లేదా ఒక గురువారము, ఒక ఆదివారము మీరు అలా ఎప్పుడైనా మధ్య మధ్యలో చేస్తుండండి చాలు. ఈ విధంగా చేస్తే నెగటివ్ ఏది కూడా లోపలికి రాదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.